మిత్రులకి నమస్కారం. నేను మీ విపిఆర్. ప్రశాంతంగా ఉండడం అనేది మన యొక్క వాస్తవ నైజం. అసలు ఎప్పుడు అలాగే ప్రశాంతంగా ఉండాలి కూడా. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఏ చిన్న సంఘటన జరిగినా ఒత్తిడికి లోను కావడం జరుగుతుంది. అయితే అలా ఒత్తిడికి లోను కావడం అనేది ఆ పరిస్థితుల్లో ఆ సంఘటనకు మాత్రమే పరిమితం కావాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎప్పుడు ఒత్తిడికి లోనవ్వడం సాధారణమైపోయింది. అలా ఉండడం వల్ల మన యొక్క జీవన విధానం మీద, మన అనుబంధాల మీద, అదే కాకుండా మన యొక్క ప్రవర్తన మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపెడుతుంది. కాబట్టి ప్రశాంతత అనేది మనము ఎప్పుడు అలవాటు చేసుకోవాలి. అలా ఉన్నప్పుడే మనం మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండడం అనేటువంటిది అలవాటు చేసుకోవాలి. జై హింద్.